Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 17. పూజిత వాళ్ళు ఎగ్జిబిషన్లో అన్నీ ఎక్కేశాక హర్ష కోసం చూస్తూ ఉంటారు. దూరం నుంచి హర్ష చరితను తీసుకురావడం చూసిన పూజిత మనసులో, ఈ దయ్యం ఎప్పుడు ఊడిపడింది ఇక్కడికి, మా ఆయనతో ఫస్ట్ టైం బయటకొచ్చాను, ఆయనతో కలిసి బాగా ఎంజాయ్ చేద్దామనుకుంటే పానకంలో పుడకలాగా వచ్చేసింది, సైకో శాడిస్ట్ అని తిట్టుకుంటూ ఉండగానే హర్ష చరితను పూజిత వాళ్ళ దగ్గరికి తీసుకొస్తాడు. బాబాయ్, నువ్వు ఈ ఆంటీనే కదా ఒకసారి మన ఇంటికి తీసుకొచ్చి మీ పిన్ని అని చెప్పావు అంటాడు బన్ను. ఆ బన్ను, తనే ఈ ఆంటీ అని చెప్పి మళ్ళీ బన్ను ఏం క్వశ్చన్స్ అడుగుతాడు అనుకొని, బంగారాలు లంచ్ టైం అయింది కదా, మీకు ఆకలి వేయడం లేదా అంటాడు. ఆ బాబాయ్, నాకు చాలా ఆకలిగా ఉంది అంటుంది చిన్ను పొట్ట మీద చేయి వేసుకొని క్యూట్గా. రెస్టారెంట్కి వెళ్దామని చెప్పి చిన్నునెత్తుకొని కార్ దగ్గరికి తీసుకొని వెళ్తుంటాడు హర్ష. అతనితో పూజిత వాళ్ళు కూడా వెళ్తారు. హర్ష చిన్నుని దింపి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. వెనుక చిన్ను బన్ను కూర్చుంటారు. పూజిత హర్ష పక్కన కూర్చునే లోపల చరిత కావాలని పూజితకు కాలు అడ్డం పెట్టి తను వెళ్ళి ముందు సీట్లో సెటిల్ అయిపోతుంది. అప్పుడే పూజిత పడిపోకుండా ఒక వ్యక్తి వచ్చి తన భుజాలు పట్టుకుంటాడు. పూజిత కనీసం అతని వైపు కూడా చూడకుండా అతనికి thanks చెప్పి కోపంగా చరిత వైపు చూస్తుంది. చరిత తనకేం తెలియనట్టుగా ముఖం తిప్పుకొని హర్ష వైపుకు తిరిగి తనకు సైట్ కొట్టుకుంటూ ఉంటుంది. చరిత హర్షను తినేసేలా చూడడం చూసి పూజితకు ఒళ్ళు మండిపోతుంది. హర్షేమో ఇదేమీ తెలియకుండా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. పూజిత కోపంగా వెళ్ళి వెనక సీట్లో కూర్చుంటుంది. జర్నీ అంతా చరిత హర్ష మాట్లాడుకుంటూ ఉంటే పూజిత కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. చరిత అప్పుడప్పుడు కావాలని హర్షకు టచ్ అవుతూ మాట్లాడుతూ పూజిత వైపు చూసి కన్నింగా నవ్వుతూ ఉంటుంది. కొంతసేపటికి అందరూ ఒక రెస్టారెంట్కి చేరుకొని ఒక టేబుల్ దగ్గర కూర్చొని మెనూ చూస్తూ ఉంటాడు హర్ష. అందరికీ ఏమేం స్టార్టర్స్ కావాలో అడుగుతాడు. పూజిత తనకు కావాల్సింది చెప్పి తనకు ఒక కాల్ రావడంతో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అక్కడ నుండి పక్కకు వెళ్ళిపోతుంది. బేరర్ వచ్చాక అందరూ వాళ్ళకి ఏమేం కావాలో చెప్పి ఆర్డర్ చెప్పాక హర్ష తనది పూజితది కూడా ఆర్డర్ చెప్పి అలానే అందరికీ చికెన్ దమ్ బిర్యానీ కూడా ఆర్డర్ ఇస్తాడు. కొంతసేపటికి పూజిత వచ్చి కూర్చున్నాక ముందుగా అందరూ బిర్యానీ తింటారు. తర్వాత స్టార్టర్స్ వస్తుంది. చరిత చికెన్ లాలీపాప్ తినబోతుండగా పూజిత చరిత నాపుతుంది. హర్ష కూడా తినబోయేవాడు ఆగిపోయి ఏమైంది అని అడుగుతాడు. పిల్లలిద్దరూ వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నట్టుగా స్టార్టర్స్ ఎంజాయ్ చేస్తూ తింటూ వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో పట్టించుకోరు. పూజిత మాట్లాడుతూ, చూడండి మిస్టర్ హర్షవర్ధన్ గారు, మీకు మీ చరిత గారంటే చాలా ఇష్టం కదా, అందుకే కదా ఇద్దరూ కలిసి ప్లాన్ చేసి నాకు నేనుగా విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోయేలా చేయాలనుకుంటున్నారు. సో తనకు కూడా మీరంటే అంతే ఇష్టం ఉంటే నాకు మీ ఇద్దరి ప్రేమ తెలియాలంటే మీరు మీకు ఇష్టమైన డిష్ని మీ చేత్తో చరితకు తినిపించాలి. తను కూడా వద్దనకుండా కొంచెం కూడా మిగిల్చకుండా తింటే తనకు కూడా మీ మీద అంతే ప్రేమ ఉందని అర్థం. ఏమంటారు, ఓకేనా అంటుంది పూజిత. చరిత కొంచెం పొగరుగా, నా హర్ష మీద ప్రేమను ప్రూవ్ చేసుకోవడానికి కొండ మీద నుండి దూకమన్నా దూకేస్తాను, ఇది తినలేనా, నాన్సెన్స్ అని అంటుంది చరిత. అంత పని మాత్రం చేయకమ్మా, లేకపోతే నా మొగుడు అన్యాయమైపోతాడు అంటుంది పూజిత హర్షను చూస్తూ వెటకారంగా. హర్ష, నువ్వు తన మాటలు ఏం పట్టించుకోకు, కమాన్ తినిపించు నాకు అని అంటుంది చరిత. చరిత లీవ్ it, తను కావాలని ఇదంతా చేస్తుంది, వదిలేసేయ్ అంటాడు హర్ష. పూజిత నవ్వుతూ, చరిత నీ బాయ్ ఫ్రెండ్కి నీ మీద చాలా ప్రేమ ఉందే, అందుకే నువ్వు అడగగానే కాదని సాకులు వెతుక్కోకుండా నీకు కొసరి కొసరి తినిపిస్తున్నాడు అంటూ నవ్వుతుంది వెటకారంగా. చరిత బాధపడుతున్నట్టుగా, హర్ష నిజంగానే నీకు నాకు తినిపించడం ఇష్టం లేదా అని అంటుంది సాడ్ ఫేస్ వేసుకొని. హర్ష అబ్బా అనుకొని సరే అని చెప్పి స్పూన్తో తన ప్లేట్లో ఉన్న చిల్లీ చికెన్ పీస్ ఒకటి చరిత నోటి దగ్గర పెడతాడు. చరిత సంతోషంగా అది నోటిలోకి తీసుకొని మాటలు రాక అలానే ఉండిపోతుంది. లోపల అగ్నిగోళ మండుతున్నంత మంటగా ఉన్నా కూడా ఎక్కడ పూజిత దగ్గర ఓడిపోతానోనని అతి కష్టం మీద మింగుతుంది. తర్వాత ఆ పక్కనే ఉన్న వాటర్ తీసుకొని తాగుదామని చెయ్యి ముందుకు చాపుతుంది. పూజిత చరిత ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుకొని చరితతో, చూడు చరిత, అది నీ బాయ్ ఫ్రెండ్కి ఇష్టమైన డిష్, కొంచెం స్పైసీగానే ఉంటుంది, అందుకే కదా నేను ఈ గేమ్ పెట్టింది. సో నువ్వు ఒక డ్రాప్ మంచినీళ్ళు కానీ ఏమీ కానీ తాగకుండా అదంతా కంప్లీట్ చేయాలి అని చెబుతుంది. హర్ష కూడా అది చిల్లీ చికెన్ కాబట్టి తన కొంచెం కారం పుడుతుందేమో అనుకుంటూ చరితకు తినిపిస్తూ ఉంటాడు. చరిత మనసులో ఇది ఖచ్చితంగా ఏదో చేసింది, అందుకే ఇక్కడ నాకు నాలుక తగలబడిపోతుంది, ఈ అమ్మాయి సంగతి తెలిసి కూడా పొగరుకుపోయి నాలుకకు తెచ్చుకున్నాను అని బాధపడుతూ పూజితను తిట్టుకుంటూ హర్ష పెట్టేది తింటూ ఉంటుంది. పూజిత చరిత ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ ఇంతకుముందు తను చేసింది తలుచుకుంటూ ఉంటుంది. అయితే పూజితకు వాళ్ళ అమ్మ నుండి కాల్ రావడంతో హర్ష వాళ్లకు చెప్పి పక్కకు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతూ ఉండగా బేరర్ హర్ష వాళ్ళ దగ్గర నుండి ఆర్డర్ తీసుకుని రావడం చూసి వాళ్ళ అమ్మ వాళ్ళకి తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి ఆ బేరర్ దగ్గరికి వెళ్తుంది. హర్ష వాళ్ళ వైపు చూపించి ఎవరెవరు ఏం ఆర్డర్ ఇచ్చారో కనుక్కొని తనకు ఒక ఐడియా తట్టి బేరర్కి కొంత మనీ ఇచ్చి చిల్లీ చికెన్లో ఒక గుప్పడు పచ్చిమిరపకాయలు పేస్ట్ కొట్టి అందులో కలిపేయమంటుంది.
అతను సరేనని చెప్పి వెళ్ళిపోతాడు. పూజిత కూడా మళ్ళీ వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి కొంతసేపు మాట్లాడి ఏం తెలియనట్లు హర్ష వాళ్ళ దగ్గరకు వస్తుంది. అలా జరిగింది గుర్తు తెచ్చుకున్న పూజిత మనసులో ఒసే చరిత అయిపోయావే నువ్వు, ఈరోజు ఫినిష్ అనుకుంటుంది. లేకపోతే నన్నే తోసేయడానికి ట్రై చేసి మా ఆయన పక్కన కూర్చొని ఆయనకు నా కళ్ళ ముందే సైట్ కొట్టుకుంటూ టచ్ చేస్తూ మాట్లాడతావా అని అనుకొని, ఒక స్త్రీ తమ భర్త జోలికి ఇంకొక ఆడది వస్తే ఏం చేస్తుందో ఇప్పుడు నీకు అర్థమై ఉంటుంది. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, నువ్వు ఇంకా మారకపోతే అప్పుడు నీకు అసలు సినిమా చూపిస్తా అని అనుకుంటూ ఉంటుంది పూజిత. నీకు మామూలుగా నీ డిష్లో ఆ చిల్లీ పేస్ట్ కలిపితే తినకుండా రెస్టారెంట్ వాళ్ళ మీద అరుస్తావనే అది మా ఆయన డిష్లో కల్పించి నిన్నలా లాక్ చేశాను. ఆయన చిల్లీ చికెన్ ఆర్డర్ ఇవ్వడం నాకు ప్లస్ అయ్యి ఆయనకు కూడా ఏ డౌట్ రావడం లేదు. అలాగే నేను ఇలా ప్రేమ గురించి ఎత్తితేనే నువ్వు పంతానికి పోయి తింటావని నాకు తెలుసు అని అనుకుంటూ ఉంటుంది పూజిత. చరిత తింటూ ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా ఆగకుండా కంట్లో నుండి నీళ్లు కారిపోతూ ఉంటాయి. అది చూసి హర్ష, చాలు ఇక చరిత, ఇప్పటికే చాలా ఎక్కువైంది. ఎవరికో మన ప్రేమను నిరూపించడానికి మనల్ని మనం బాధ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అంటాడు కొంచెం కోపంగా పూజితను చూస్తూ. It's okay Harsha, I am fine, ఇంకా ఎంతో లేదు కదా, తినిపించు, I can do it అని అంటుంది చరిత. హర్ష కూడా ఇక ఎంత చెప్పినా వినదని చరితకు తినిపిస్తూ ఉంటాడు. చరిత పట్టుదలను చూసిన పూజిత మనసులో, చరిత నీది ఖచ్చితంగా ప్రేమే, నేను కాదు అనను, బట్ నీది రాక్షస ప్రేమ, నాకే దక్కాలని పంతం. అందుకే అలాంటి ప్రేమ ఆయనకు దక్కితే ఆయన ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లోనైనా నీ వలన చాలా బాధపడతారు. అందుకే నేను ఆయన్ని నీకు వదిలేయాలని అస్సలు అనుకోవడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. హర్ష చరితకు తినిపించడం పూర్తయిన తర్వాత చరిత అక్కడ ఉన్న వాటర్ తీసుకొని గటగట తాగేస్తుంది. తర్వాత పూజిత వైపు చూసి, చూసావా నా హర్ష మీద నాకెంత ప్రేమ ఉందో అని అంటుంది. ఏంటి ఒక్కదానికే అని అనేసి నవ్వుకుంటూ అక్కడి నుండి కార్ దగ్గరికి వెళ్ళిపోతుంది పూజిత చిన్ను బన్నుని తీసుకొని. చరిత మనసులో ఇదన్న విధానం చూస్తుంటే ఇలాంటి టాస్కులు నీకు ఇంకా ఉన్నాయా అని చెప్పకనే చెప్పినట్టుంది అని అనుకుంటూ భయపడుతూ ఉంటుంది. హర్ష మాట్లాడుతూ, నేను ముందే చెప్పాను ఇదంతా కావాలని చేస్తుంది, తన మాటలు పట్టించుకోకు అంటే విన్నావా, నువ్వు నా కోసం ఫుడ్ తిన్నా కూడా పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోతుందో చూడు అనేసి వాళ్ళు కూడా వెళ్తారు. అయితే ఈసారి చిన్ను ఫ్రంట్ సీట్లో కూర్చొని ఉంటుంది. ఎందుకంటే పూజితనే ఒకవేళ చరితను కాదని ఫ్రంట్ సీట్లో కూర్చున్నా హర్ష కావాలనే మా ఇద్దరిని విడదీయడానికి ట్రై చేస్తుందని అనుకుంటాడని చిన్నుకి తనని ఫ్రంట్ సీట్లో కూర్చోమని చెప్పి తను బ్యాక్ సీట్లో కూర్చొని బన్నుని మధ్యలో తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది.
చరితకు కూడా చిన్ను స్వభావం గురించి ముందే తెలిసి ఉండటంతో లేవమన్నా ఇప్పుడు అరచి గోల చేస్తుందని, అలానే హర్షకు అనవసరంగా తన మీద బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది అనుకొని ఇదంతా పూజిత ప్లాన్ అని అర్థమై తిట్టుకుంటూ వెళ్ళి బన్నుకి ఇంకో సైడ్ కూర్చుంటుంది. తర్వాత అందరూ కలిసి ఒక పెద్ద మాల్కి వెళ్ళి అక్కడే ఉన్న మూవీ థియేటర్లోకి వెళ్తారు. అక్కడ కూడా సేమ్ ప్రాబ్లం, హర్ష పక్కన ఎవరు కూర్చోవాలా అని. ఆల్రెడీ హర్ష పక్కన ఒక సీట్లో చిన్ను కూర్చోగా హర్షకు వేరే పక్కన ఒక సీటు వదిలేసి ఇంకో సీట్లో కూర్చొని ఉంటాడు బన్ను. ఖాళీ సీట్ పూజిత కోసం అన్నట్టుగా. ముందుగా చరిత వెళ్ళి హర్ష పక్కన సీట్లో సెటిల్ అయిపోతుంది. అది చూసిన పూజిత చరిత వైపు చూసి ఇందాక ఇచ్చిన డోస్ సరిపోలేదా అన్నట్టుగా ఒక లుక్ ఇస్తూ చూస్తూ ఉంటుంది. అది చూసి చరితకు ఇందాకటి సీన్ గుర్తుకొచ్చి వెంటనే లేచి చిన్ను పక్కన కూర్చుంటుంది. ఏ చరిత, ఏంటి అలా వెళ్ళిపోయావు, ఇలా వచ్చి కూర్చో అని అంటాడు హర్ష. ఆహా అని అంటూ పూజిత వచ్చి హర్ష పక్కన కూర్చొని, ఇది నా సీటు, సో అందుకే తను అక్కడికి వెళ్ళిపోయింది, తమ గర్ల్ ఫ్రెండ్ని వదిలి తమరు ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నారే అని అంటుంది కొంచెం వెటకారంగా. ఏ రాక్షసి, నా సీట్ అంటూ వచ్చి తగలడ్డావు కదా, నోరు మూసుకొని సినిమా చూడు అంటాడు కొంచెం కోపంగా హర్ష. బాగా మండుతున్నట్టుంది అని అనుకొని నవ్వుకొని బన్నుతో మాట్లాడుకుంటూ ఉంటుంది పూజిత. హర్ష ఒకసారి చరిత వైపు చూస్తాడు. తను it's okay, I'm fine అన్నట్టుగా చూస్తుంది. తర్వాత మూవీ అయిపోయాక అందరూ బయటకొచ్చి మాల్లో కింద ఫ్లోర్కి వెళ్తారు. అక్కడ కపుల్స్ డ్యాన్స్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటుంది. యాంకర్ మైక్ అందుకొని, మేము కండక్ట్ చేసిన ఈ డ్యాన్స్ కాంపిటీషన్లో ఏ కపుల్ అయితే చివరి వరకు తమ పార్ట్నర్ చెయ్యి వదలకుండా డ్యాన్స్ చేస్తారో వాళ్ళు బెస్ట్ కపుల్ అవుతారు. వాళ్ళకు మంచి సర్ప్రైజ్ కూడా ఉంది. So let's start the competition అని అనౌన్స్ చేస్తుంది. అది విన్న పూజిత, చరిత ఇద్దరు వెళ్ళి హర్ష ముందు చేయి చాపుతారు. హర్ష చరిత ముందుకు వెళ్ళి తన చేతిని అందుకోబోతుండగా అది చూసిన పూజిత బాధగా వెనుదిరిగి వచ్చే కన్నీటిని తుడుచుకుంటూ వెళ్ళిపోతుండగా హర్ష ఒక్కసారిగా వెళ్ళిపోతున్న పూజిత చేతిని అందుకొని తనని రౌండ్గా తిప్పి వెనక నుండి హత్తుకున్నట్టుగా పట్టుకుంటాడు. హర్ష ముందుగా తన చేతిని కాకుండా చరిత చేతిని అందుకున్నందుకు బాధ ప్లస్ కోపంగా ఉన్న పూజిత హర్ష అలా పట్టుకోవడంతో హర్షను వదిలించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
అప్పటికే కపుల్స్ అందరూ వాళ్ళ చుట్టూ డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. పూజిత కోపంగా హర్షకు మాత్రమే వినపడేలా, వదలండి నన్ను, తమరి గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా తమరితో డ్యాన్స్ చేయడానికి అని అంటూ, అయినా ముందు తన దగ్గరికి వెళ్ళి ఇప్పుడొచ్చి నాతో ఎందుకు డ్యాన్స్ చేస్తున్నారు అని అడుగుతుంది. ఎందుకు అని అంటూ హర్ష పూజిత వీపు మీద చేయివేస్తాడు. ఒక్కసారిగా హర్ష చేతి తన వీపును డైరెక్ట్గా తాకడంతో పూజితకు జివ్వుమన్నట్టుగా అవుతుంది. అప్పుడు అర్థమవుతుంది తనకు తన జిప్ ఊడిపోయింది అని. వెంటనే పూజిత భయంగా తన ముఖాన్ని వెనక్కి తిప్పి హర్ష వైపు చూస్తుంది. హర్ష తన చెవి దగ్గరికి వంగి ఇప్పుడు అర్థమైందా అని అడుగుతాడు.
పూజిత అన్నట్టుగా తలూపుతుంది. హర్ష పూజితను అలానే పట్టుకొని ఎవరికీ కనిపించకుండా అలా డాన్స్ చేస్తూనే జిప్ పెట్టేస్తాడు. తర్వాత చరిత ఎక్కడ ఉందని తన కోసం చూస్తూ ఉంటాడు హర్ష. చరితకు హర్ష తన చేతిని వదిలేసి అలా పూజిత చేతిని పట్టుకొని తనని లాక్కోగానే చరితకు చాలా కోపం వచ్చి అక్కడి నుండి ఒక్క నిమిషం కూడా ఉండకుండా వెళ్ళిపోయింది. హర్షకు చరిత ఎక్కడా కనిపించకపోవడంతో పూజితను వదిలి వెళ్ళిపోదాం అనుకొని తన చేతులు వదిలేస్తుండగా పూజిత వెంటనే హర్ష చేతులు పట్టుకొని డ్యాన్స్ చేస్తున్నట్టుగా హర్ష ముందుకొచ్చి, ఏంటి మీ గర్ల్ ఫ్రెండ్ గారు మనల్ని ఇలా చూసి కోపం వచ్చి వెళ్ళిపోయారా అంటే ఇంతేనా మీ ప్రేమ, ఇదేనా తను మిమ్మల్ని అర్థం చేసుకుంది అని అడుగుతుంది హర్షను రెచ్చగొడుతున్నట్టుగా. హర్ష కొంచెం కోపంగా తను అలా ఎప్పటికీ అనుకోదు, ఏదో పని ఉండి పక్కకు వెళ్ళుంటుంది అంతే అంటాడు. ఓహో అదే నిజమైతే మీరు నాతో ఇలానే డాన్స్ చేస్తూ ఉండండి, చరిత వస్తుంది కదా, అప్పుడు తను మనల్ని చూసి ఏమనుకుంటుందో అని అప్పుడు మనకు తెలుస్తుంది, ఏంటి మీకు ఓకేనా అంటుంది పూజిత. హర్ష ఓకే దన్ అని చెప్పి పూజితతో డాన్స్ చేస్తూ ఉంటాడు. అప్పటి వరకు కొంచెం కోపంగా ఉన్న హర్ష అలా డాన్స్ చేస్తూనే పూజిత కళ్ళలో ఏదో మ్యాజిక్ ఉన్నట్టు తన కళ్ళలోకి చూస్తూ మనసులో ఏదో తెలియని ఫీలింగ్తో చెప్పలేనంత ఆనందం ఫేస్ మీదకి వచ్చి నవ్వుతూ డాన్స్ చేస్తూ ఉంటాడు. పూజిత పక్కన పిల్లలు కూడా కమాన్ పిన్ని బాబాయ్ అంటూ ఎవరికి వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంటారు, ఎగురుతూ చప్పట్లు కొడుతూ ఉంటారు. హర్ష పూజిత మాత్రం వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటారు. కోపంగా అక్కడి నుండి వచ్చేసిన చరిత డైరెక్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోయి అక్కడ ఉన్న మిర్రర్లో చూసుకుంటూ కోపంగా హా అని అరుస్తూ, ఒసై పూజిత ఏం చేస్తున్నావే నా హర్షాని, ప్రతిసారి అలా నీకు అట్రాక్ట్ అయిపోతున్నాడు, అది కూడా నేను పక్కన ఉండగానే, కనీసం నన్ను కూడా పట్టించుకోకుండా నీ వైపుకే తిరుగుతున్నాడు, నిన్నెలా అయినా అడ్డు తప్పించాలి, లేదంటే తర్వాత నాకే ప్రాబ్లం, ఖచ్చితంగా నిన్ను ఏదో ఒకటి చేస్తా అని అనుకొని ఇప్పుడు నేను ఇలా బరస్ట్ అవ్వకుండా నా ఫీలింగ్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి అని అనుకొని ఫేస్ వాష్ చేసుకొని ముఖంపై కొంచెం నవ్వు తెచ్చుకొని అలానే చిన్ను బన్ను దగ్గరికి వెళ్ళి నుంచొని హర్ష వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. హర్ష పూజిత ఇద్దరు అంత క్లోజ్గా డ్యాన్స్ చేస్తూ ఉండటం చూసి చరితకి చెప్పలేనంత కోపం వస్తున్నా ముఖంపై అలానే నవ్వు పులుముకొని వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. కపుల్స్ అందరూ ఏమాత్రం తగ్గకుండా డ్యాన్స్ చేస్తూనే ఉండటంతో యాంకర్ మైక్లో, my dear gentlemens, ఇప్పుడు మీరు మీ పార్ట్నర్ని రెండు చేతులతో పైకి లిఫ్ట్ చేసి అలానే పట్టుకొని డ్యాన్స్ చేయాలి అని చెబుతోంది. ఆ అనౌన్స్మెంట్ వినడంతోనే కొంతమంది కపుల్స్ వెంటనే డ్రాప్ అయిపోగా మిగిలిన వాళ్ళు మేము ఎక్కడా తగ్గము అన్నట్టుగా వాళ్ళ పార్ట్నర్స్ని లిఫ్ట్ చేస్తారు. పూజిత కూడా హర్షకు సైగ చేయడంతో హర్ష కూడా తప్పదు అన్నట్టుగా పూజితను లిఫ్ట్ చేస్తాడు. పూజిత హర్ష మెడ చుట్టూ చేతులు వేస్తూ చూస్తూ ఉంటుంది. హర్ష కూడా పూజిత కళ్ళకు అట్రాక్ట్ అయ్యి తన వైపే ప్రేమగా చూస్తూ ఉండటంతో తనకు అస్సలు బరువు అనిపించదు.
కొంతసేపటికి ఒక్కొక్కరు డ్రాప్ అయిపోయి ఇంకా అలానే పూజితను లిఫ్ట్ చేసే ఉన్న హర్షను చూసి వాళ్ళు ఒకరి కళ్ళలో ఒకరు చూపించుకుంటున్న అంతులేని ప్రేమను మెస్మరైజింగ్గా చూస్తూ ఉంటారు అందరూ. ఆ తర్వాత యాంకర్ వాళ్ళ దగ్గరకు వచ్చి మైక్లో గట్టిగా "Congratulations Mr and Mrs Harshavardhan, మీరే ఈ కాంపిటీషన్లో బెస్ట్ కపుల్గా నిలిచారు" అని అనడంతో ఈ లోకంలోకి వచ్చిన హర్ష పూజితను దింపి ఇద్దరు చుట్టూ చూస్తారు. అందరూ వాళ్ళని చూస్తూ చప్పట్లు కొడుతూ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. యాంకర్ మాట్లాడుతూ, "We are so happy sir, because India number 1 business magnate మేము కండక్ట్ చేసిన కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా బెస్ట్ కపుల్గా నిలిచారు" అని చెప్పి ఒక గిఫ్ట్ బాక్స్ ఇచ్చి, ఇది మీ రేంజ్ గిఫ్ట్ కాకపోయినా మేము చెప్పిన ప్రకారం విన్నర్గా గెలిచిన మీకు ఈ గిఫ్ట్ అని చెప్పి ఇద్దరికీ ఇస్తుంది. పూజిత గిఫ్ట్ అందుకొని యాంకర్తో, గిఫ్ట్ వాల్యూ దాని కాస్ట్ని బట్టి కాదు, అది ఇచ్చిన సిచ్యువేషన్ అండ్ ఇచ్చే మనుషులను బట్టి ఉంటుంది. అండ్ అలాగే ఈ సిచ్యువేషన్లో అంటే బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో మమ్మల్ని బెస్ట్ కపుల్గా ఎంచుకొని ఇచ్చిన ఈ గిఫ్ట్ మాకు వాల్యుబుల్ అని చెబుతుంది. అలా మాట్లాడుతున్న పూజితను హర్ష కన్నార్పకుండా మరీ చూస్తాడు. తర్వాత కొంతమంది వచ్చి హర్షను కలిసి అతనితో ఫోటోలు తీసుకుంటూ కొంతమంది ఆటోగ్రాఫ్ తీసుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.